పేరు వెల్ది hariprasad, మాది రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను చేనేత కార్మికుడిని. గతంలో జీ ట్వంటీ లోగో నేసి దేశ ప్రధాని మన్ననలు కూడా పొంది పొందినాను. ఇప్పుడు మన దేశ ప్రధాని మూడోసారి ప్రధానమంత్రి కావడం, ఆ ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి నిజంగా నిరుపేద చేనేత కార్మికుడిని గుర్తించి ఆహ్వానం పంది పంపించడం నా జీవితంలో మర్చిపోలేని రోజు. ఇది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రధానమంత్రి ప్రమాణ స్వీకారానికి రాష్ట్రపతి భవన్కు నాకు ఆహ్వాన పత్రిక అందింది. నేను రావడం కూడా జరిగింది. ఢిల్లీలో ఉన్న ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రమాణ స్వీకారానికి నాకు ఆహ్వానం రావడం జీవితంలో మర్చిపోలేని రోజు.